కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
జనసేన టవల్ ఈ మధ్యకాలంలో రెడ్ టవల్ బాగా ఫేమస్ అయింది. బట్ చిరంజీవి గారు అయితే దాన్ని ఎప్పుడో ముఠామేస్త్రిలోనే దాంతో ఎన్నో స్టెప్పులు వేశారు ఆయన. హాయ్, nenu mee srikanth, welcome to Aadhan. Chiranjeevi ఈ పేరులోనే ఒక స్టార్డమ్ ఉంటుందండి. ఆ పేరు ఎక్కడ విన్నా ఎప్పుడు విన్నా మనకి తెలియకుండానే ఆటోమేటిక్గా వైబ్రేషన్ స్టార్ట్ అయిపోతుంది కదా. అలాంటి చిరంజీవి పేరుతో ఓ దాబా వచ్చింది. అది కూడా ఏ హైవేలోనో పల్లెటూరులోనో కాదు, Hyderabad సిటీ Nallagandla లో. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ Nallagandla chiranjeevi దాబాలో ఎలాంటి ఫుడ్ ఉంటుంది, దాని టేస్ట్ ఎలా ఉంటుంది, సరే చూసొద్దాం రండి. Nallagandla లో ఉన్నటువంటి chiranjeevi dhaba పేరు మాత్రం అదిరిపోయిందనమాట. మెగాస్టార్ నేమ్తో chiranjeevi dhaba పేరుకు తగ్గట్టుగా అసలు ఇక్కడ ఎలాంటి ఫుడ్ ఉంటుంది, ఇలాంటి విషయాలను తెలుసుకుందాం. ప్రసాద్ గారు నమస్కారం, బాగున్నారా?
హాయ్ అండి. నమస్తే. Welcome.
పేరు మాత్రం దొలగొడేసిందండి.
Thank you అండి.
అక్కడ కిచెన్ చూస్తే మాత్రం ఇంకో రేంజ్లో ఉంది. అంత ముఠామేస్త్రి సినిమా అంతా కూడా అక్కడే కనిపిస్తుంది మీ కిచెన్లో.
Thank you. Thank you. అంతే. అంతే.
ఆ ముఠామేస్త్రి సాంగ్ ఉంటుంది కదా, ఈ పేటకు నేనే మేస్త్రి, ఆ మొత్తం వైబ్ అంతా మీ కిచెన్లో ఉంది.
అవునండి. అవును. Thank you.
ఏంటి అసలు ఈ chiranjeevi dhaba ఏంటి, అసలు ఆ కిచెన్ ఏంటి, సిటీలో ఈ దాబా స్టైల్ ఎట్లా అనిపిస్తుంది మీకు?
చాలా గుడ్ ఫీలింగ్ ఉందండి. యాక్చువల్లీ మేము ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నప్పుడు రోజు ఒక రెస్టారెంట్ ఓపెన్ అవుతుంది, ఇవన్నీ ఉన్నాయి. సో ఏంటి డిఫరెంట్‌గా చేయొచ్చని మేము ఆలోచించాం. ఆలోచించినప్పుడు మాకు చిట్యాలలో ఒరిస్సా దాబా వాళ్ళతో కొలాబరేట్ అయ్యి దీన్ని అవును.
ఎస్, అవును, మన ఒరిస్సా దాబా.
వాళ్ళతో కొలాబరేట్ అయ్యి దీన్ని ఇక్కడికి సిటీలోకి తీసుకురావడం జరిగిందండి.
ఓకే
సో Nallagandla చూస్ చేసుకున్నాం దానికి.
ఓకే. అంటే జనరల్గా ఈ సిటీలో, సిటీ మధ్యలో అంటే పాష్ పీపుల్ ఎక్కువగా ఉంటారు.
హ్మ్.
జనరల్గా ఎవరైనా ఏం ప్లాన్ చేస్తారు, మంచి పాష్ స్టైల్లో Fine dining, Multi cuisine ఇట్లా ప్లాన్ చేస్తారు.
Fine dining. Fine dining. అవును. అవును.
ఎందుకు అంటే ఇది ఒక కొంచెం మాస్ స్టైల్ ఉంటుంది కదా, దాబా అంటేనే ఒక mass style, mass style food ఉంటుంది.
అవును. అవును. అవును.
మరి ఇక్కడ పీపుల్ ఎట్లా యాక్సెప్ట్ చేస్తున్నారు?
ఇనీషియల్లీ మేము ఓపెన్ చేయకముందు కొంచెం భయపడ్డాం, ఎందుకంటే Nallagandla క్రౌడ్ మామూలుగానే బయటికి కొంచెం రావడం తక్కువ.
అవును.
సో ఏ మేము ఏ రెస్టారెంట్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా క్రౌడ్ తక్కువ ఉండేది. బట్ వన్స్ ఓపెన్ చేసిన తర్వాత లాంచ్ డే డిన్నర్ నుంచి ఈ రోజు వరకు ఎవ్రీడే ఆర్గానిక్గా క్రౌడ్ వస్తున్నారు. మేము ప్రమోషన్స్ కానీ లేదంటే కనీసం అడ్వర్టైజ్మెంట్ కానీ ఒక బోర్డు పెట్టడం కానీ, మా దాబా బయట ఒక రెండు ఫ్లెక్సీలు పెట్టాం అంతే.
ఫ్లెక్సీలు అది కూడా నేడే ఏంటి ఏదో ఏదో ఏప్రిల్ తొమ్మిది విడుదల chiranjeevi dhaba, ఏప్రిల్ తొమ్మిది విడుదల, మన మీ అభిమానం Nallagandla లో.
ఈ రోజు వరకు తొమ్మిదిన విడుదల ఇది దాబా తొమ్మిదిన మన Nallagandla లో Nallagandla లో అవును
ఒక అప్పట్లో సినిమా అనౌన్స్మెంట్ వచ్చేది కదా, అట్లా పెట్టారు బోర్డు.
అవునండి సార్, అవును అవునవును.
ఏంటి కిచెన్ థీమ్ ఏంటి అసలు మీది? కిచెన్ అంతా ఓపెన్ కిచెన్ పెట్టారు, కిచెన్ కూడా చాలా స్పెషల్గా ఉంది.
కిచెన్ ఫస్ట్ థింగ్ మనం ఆపరేషన్స్ అన్నీ బయటకు కనిపించాలనే intention, like how we are cooking, like ఆర్గానిక్గా కానీ, లైక్ you know hygiene, ఇవన్నిటిని మనం కస్టమర్కి ఛాలెంజింగ్గా చూపిద్దామని దాన్ని ఫ్రంట్కి తీసుకొచ్చాం కిచెన్.
ఓకే.
యూజువల్లీ బ్యాక్ ఉండేది, మేము కస్టమర్కి రావడం రావడం కిచెన్ కనబడుతుంది. అండ్ అన్నిటికన్నా key point wood fire cooking అండి. సో మనకి చెప్పినట్టు చిట్యాల ఒరిస్సా దాబా, ఓల్డ్ ఒరిస్సా దాబాతో టైఅప్ కొలాబరేషన్తో, సో వాళ్ళ హెల్ప్ తీసుకుని గైడెన్స్తో మనం ఆ వుడ్ ఫైర్ బట్టి మొత్తం వుడ్ ఫైర్ అండి.
మొత్తం వుడ్ ఫైరు, కేవలం వుడ్ ఫైర్ అనే కాదు, మీకు బట్టి బట్టి అంటారు మంచి తెలుగులో మాట్లాడాలంటే, ఆ బట్టి కూడా మట్టితో అలికి
అవును బట్టి, అవును బట్టి, అవును బట్టి మట్టి, ఇంకా చెప్పాలంటే ఆవు పేడ, పసుపు, ఇవన్నిటితో దాని ఇటుకలు ఇవన్నిటితో కట్టించారు.
ఆవు పేడ. ఓకే. రోజు ముగ్గులు ముగ్గులు అలా ముగ్గులు ఒక దీపం పెట్టుంది ఏంటది అసలు?
అవును, రోజు ఏంటంటే మన షెఫ్స్ అవ్వచ్చు, వాళ్ళు ఏంటంటే మేస్త్రి అంటాం మేము ఇక్కడ.
ఓకే. ముఠా మేస్త్రి.
సో ముఠా మేస్త్రి, మేస్త్రి ఏం చేస్తాడంటే ఆయన రోజు వచ్చి పొద్దున్నే వాళ్ళకి ఏంటంటే అది ఇంకా ఆల్మోస్ట్ లైక్ ఏ గాడ్ అనమాట అది.
సెంటిమెంట్ గాడ్, ఎస్.
రోజు పొద్దున్నే దాన్ని నీట్గా రెడీ చేసి అలికి దండం పెట్టుకుని పూజ చేసి అప్పుడు స్టార్ట్ చేస్తారు.
అప్పుడు వంట స్టార్ట్ చేస్తాం. గ్రేట్.
మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఇదే ప్రాక్టీస్ జరుగుతుంది.
కిచెన్ మాత్రం చాలా హైలైట్గా ఉంది. కోర్స్ అంబియన్స్ కూడా పక్క మా స్టైల్లో, ఒక నిజంగానే ఏదో సిటీలో ఉన్నాం అనిపించట్లేదు.
అవును
ఆ ఒక మన హైవే సైడ్ దాబాలోకి వెళ్ళి కూర్చుంటే ఎట్లాంటి వైబ్ ఉంటుందో ఆ వైబ్ అయితే కనిపిస్తుంది.
అవును అవును. యాక్చువల్లీ ఇంకా ఓపెన్ పెడదాం అనుకున్నాం, బట్ సిటీలో అది పాసిబుల్ అవ్వక కొంచెం క్లోజ్ చేసి ఇవన్నీ.
అవ్వలేదు. అయినా కూడా ఆ వైబ్ మాత్రం, అంటే దాబాలో కూర్చుంటే ఆ సౌండ్, ఆ రీసౌండ్ ఉంటుంది కదా, ఆ రీసౌండ్ మాత్రం చెవుల్లో మాత్రం మారుమోగిపోతుంది.
అవునవును అవును అవును
ఎట్లాంటి మెనూ ఉంటుంది మన దగ్గర? అంటే dhaba style food, of course నాకు ఒరిస్సా dhaba idea ఉంది.
complete dhaba style menu. అండ్ కొంచెం మేము chiranjeevi dhaba అని పెట్టాం. ఆబ్వియస్లీ కొంచెం గోదావరి నుంచి వచ్చాం, భీమవరం నుంచి. సో ఏంటంటే కొంచెం మా స్టైల్ ఫుడ్ కూడా దీంట్లో ఇంక్లూడ్ చేస్తున్నాం, ఆంధ్ర మెన్యూ.
ఆంధ్ర
అండ్ అలాగే బిర్యానీస్ కూడా ఆంధ్ర స్టైల్ దమ్ బిర్యానీ అవ్వచ్చు, రంగా ఫ్రై పీస్ బిర్యానీ అవ్వచ్చు, Biryani అవ్వచ్చు, Special biryani.
Ranga fry piece biryani. Okay. Okay.
Special biryani వచ్చేసి మా దగ్గర స్పెషల్ బోన్లెస్ చికెన్ కర్రీ వస్తుంది. ఇది Nallagandla Aparna Neo Mall opposite hundred feet రోడ్లో, Aparna Neo Mall Nallagandla opposite hundred feet road ఉందండి, ఆ హండ్రెడ్ ఫీట్ రోడ్లో ఉంటుంది.
Aparna Neo Mall. Okay.
ఈ చిరంజీవి దాబాలో మెనూ అయితే కొంచెం సింపుల్గానే ఉంది, మరీ హెవీగా అయితే లేదు. చాలా సింపుల్ మెనూ. వెజిటేరియన్ స్టార్టర్స్ ఉంటాయి, నాన్ వెజిటేరియన్ స్టార్టర్స్ కూడా ఉంటాయి. అలాగే పుల్కా, రైస్, నాన్ వెజ్ అంటే రైస్ అంటే egg fried rice, chicken fried rice, S P chicken fried rice, అట్లాగే కొన్ని స్పెషల్ బిర్యానీస్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయంటే రంగా బిర్యానీ చికెను, అట్లాగే Ranga fry piece biryani, special chicken biryani, ఇట్లా బిర్యానీస్ కొంచెం స్పెషల్ నేమ్స్తో కొంచెం స్పెషల్గా ఉన్నాయి. అలాగే vegetarian curries, non vegetarian curries. Curries వచ్చి నాన్ వెజిటేరియన్ కర్రీస్లో కొన్ని methi chicken, butter chicken, ginger chicken, Mughlai chicken, Telangana chicken, Punjabi chicken, Hyderabad chicken, kadai chicken, kaju chicken, ఇట్లా చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. చిట్యాలలో ఒరిస్సా దాబా ఉంటుంది కదా, ఒరిస్సా దాబాలో చాలా బాగా ఫేమస్ అయినటువంటి రంబా చికెన్ చూస్తే ఇది మాత్రం చాలా చాలా స్పెషల్ కర్రీ. ఈ రంబా చికెన్ పుల్కాలు తింటే ఉంటుందండి అదుర్స్ అంతే. ఇట్లా రంబా చికెను, మళ్ళీ శ్రీదేవి చికెన్ కూడా ఇక్కడ స్పెషల్ అట, శ్రీదేవి చికెన్ ఉంటుంది. అట్లాగే లస్సీ, మనకి స్వీట్ లస్సీ, ఇట్లా మెనూ కూడా చాలా రీజనబుల్ ప్రైసెస్లోనే ప్రైసెస్ కూడా ఉన్నాయి. ప్రైసెస్ కూడా మీకు నాన్ వెజిటేరియన్ కర్రీస్ అయితే వన్ సెవెంటీ రూపీస్ నుంచి టూ నైంటీ, త్రీ థర్టీ వరకు కూడా ప్రైసెస్ రేంజ్ అయితే ఉంది. అట్లాగే వెజిటేరియన్ కర్రీస్లో వన్ ఫిఫ్టీ, వన్ థర్టీ నుంచి టూ ఫార్టీ, టూ సిక్స్టీ వరకు కూడా ఉంది. స్టార్టర్స్లో వన్ ఎయిటీ నుంచి త్రీ హండ్రెడ్ వరకు నాన్ వెజ్ స్టార్టర్స్ అయితే, వెజ్ స్టార్టర్స్ అయితే టూ హండ్రెడ్ అరౌండ్ అట్లా ఉన్నాయి. బిర్యానీస్ అయితే వన్ ఎయిటీ రూపీస్ నుంచి త్రీ ట్వంటీ వరకు ప్రైసెస్ రేంజ్ అయితే ఉన్నాయన్నమాట. చాలా simple menu, simple items, but super ultimate combination ఉన్న ఐటమ్స్ అయితే ఇస్తున్నారనమాట. పేరుకు తగ్గట్టుగానే, అంటే ఒక పేరులో ఒక వైబ్రేషన్ ఉంటుంది, ఆ పేరుకు తగ్గట్టుగానే ఈ రెస్టారెంట్లో ఫుడ్ కూడా మంచి వైబ్రేషన్ ఉన్న ఫుడ్డే ఇక్కడైతే అవైలబుల్గా ఉందని చెప్పొచ్చు. ముఖ్యంగా నాకు బాగా నచ్చింది ఏంటంటే వీళ్ళ కిచెను. కిచెన్ అయితే మాత్రం ఎక్సలెంట్. నిజంగా కూడా రెగ్యులర్ దాబాల్లో కూడా అంత మంచి కిచెన్ని మెయింటైన్ చేయరు. చక్కగా మట్టితో అలికినటువంటి ఒక కిచెన్ని, అది కూడా కిచెన్లో మొత్తం వంట అంతా కూడా వుడ్ ఫైరే, ఎక్కడ కూడా మీకు గ్యాస్ అనేది కనిపించదు. కట్టెల పొయ్యి మీద తయారు చేయబడినటువంటి వంటకాలే మనకి ఇక్కడైతే వడ్డిస్తారనమాట. స్టార్ట్ అయ్యి కొన్ని రోజులే అవుతున్నా కూడా క్రౌడ్ చూస్తే, నా వెనకాల క్రౌడ్ చూస్తే ఇక్కడ టేస్ట్ ఏ రేంజ్లో ఉందో మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. సో దీని గూగుల్ మ్యాప్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. Nallagandla లో ఇప్పటికే రోజుల వ్యవధుల్లోనే ఫేమస్ అయిన దాబా ఈ chiranjeevi dhaba. ఫుడ్ అయితే చల్లారిపోతుంది, ఫుడ్ టేస్ట్ చేసేద్దాం. ఆర్ఆర్ చికెను మంచి గార్లిక్ ఇవన్నీ వేసి ఆర్ఆర్ చికెన్ అయితే ఇచ్చారు. టేస్ట్ చూద్దాం. Hyderabad లో రెగ్యులర్ రెస్టారెంట్ ఫుడ్ తిని బోర్గా ఫీల్ అయ్యే వాళ్ళకి మాత్రం మంచి ఎక్స్పీరియన్స్ ఈ chiranjeevi dhaba ఇస్తుంది అనడంలో ఎలాంటి డౌట్ లేదు. తినే కొద్దీ ఇంకా ఇంకా రాని రాని అంటుంది. జనసేన టవల్ ఈ మధ్యకాలంలో రెడ్ టవల్ బాగా ఫేమస్ అయింది. బట్ చిరంజీవి గారు అయితే దాన్ని ఎప్పుడో ముఠామేస్త్రలోనే దాంతో ఎన్నో స్టెప్పులు వేస్తారు ఆయన. సో అట్లాంటి టవల్ని చక్కగా చుట్టుకుని వంట చేస్తారు చాలా స్టైల్గా, చాలా ప్రొఫెషనల్స్. అట్లాగే ఇది వచ్చి పెప్పర్ చికెన్ అట. పెప్పర్ చికెన్ కూడా కొంచెం టేస్ట్ చేద్దాం. మంచి క్రిస్పీ క్రిస్పీగా బాగుంది. స్టార్టర్స్ కూడా స్టార్టర్స్ బాగున్నాయి. మెయిన్ ఏంటంటే ఇక్కడికి మాత్రం నేను మెయిన్ సజెస్ట్ ఇక్కడ గట్టిగా చేసేవి ఏంటంటే పుల్కాతో కాంబినేషన్ కర్రీస్ ఉంటాయి కదా, non vegetarian curries, must and try. అట్లాగే వీళ్ళ స్పెషల్ బిర్యానీస్ కూడా చాలా బాగున్నాయని విన్నాను. పుల్కాతో స్టార్ట్ చేద్దాం మనం. రంబా హో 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 రంబా చికెన్. వెనకాలంతా మంచి బిజీగా ఉన్నారు, అందుకే స్పూన్ అడిగినా ఇచ్చేంత ఖాళీ లేకుండా ఉన్నారు. అందుకే ఫోర్త్తోనే సర్వ్ చేసుకుంటున్నాను. అది రంబా చికెను. పుల్కాలు కూడా మంచి సాఫ్ట్గా బాగున్నాయి. ఈ రంబా చికెన్లో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే చికెన్ చాలా జ్యూసీ జ్యూసీగా, చుట్టూ గ్రేవీ, మంచి లిటిల్ లిటిల్ బిట్ స్పైస్ ఉంటుంది. ఆ స్పైస్తో మంచి జ్యూసీ చికెన్ని చక్కగా ఈ సుతిమెత్తని పుల్కాలో నంజుకుని తింటుంటే అదిరింది. గ్రేవీ పుష్కలంగా ఉంటుంది, ముక్క కూడా చాలా స్మూత్గా ఉందేమో. ఆమ్లెట్ కూడా చాలా బాగుంది. Ranga chicken fry piece biryani. ఆహా, బిర్యానీ అయితే గుమ్మగుమ్మలు అదిరింది. గ్రేవీ బిర్యానీ అయితే కొంచెం మనకి విజయవాడ ఖలీల్ బాయ్ రేంజ్లో ఆ అరోమా అయితే వస్తుంది. ఫ్రై పీసు చికెన్ అంతా మొత్తం నీట్గా ఫ్రై అయ్యి ఆ ఫ్రై చుట్టూతా ఆ ఫ్రైతో పాటు ఆ పీస్తో పాటు మంచి గ్రేవీ వచ్చి మంచి స్మూత్గా ముక్క అయితే మాత్రం అట్లా ఉంది.
వావ్, బిర్యానీ మాత్రం ఒక కొత్త ఎక్స్పీరియన్స్ ఇస్తుంది మీకు, అందులో డౌట్ ఏం లేదు. ఎందుకంటే మనకి ఇక్కడ అంటే హైదరాబాద్ స్టైల్ బిర్యానీ అయితే కాదు, చూడడానికి కొంచెం మనకి దమ్ బిర్యానీ స్టైల్లో కనిపిస్తుంది కానీ బట్ కాదు. చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంది. మీకు ఎక్కడ కారం అయితే అనిపించట్లేదు నాకు. చికెన్ చుట్టూ ఉన్న గ్రేవీ కూడా అసలు ఏమాత్రం స్పైసీ అంటే కారంగా ఘాటుగా ఏం లేదు. చక్కగా ఆ బిర్యానీలో కలుపుకుని తింటుంటే ఆ గ్రేవీ చాలా బాగుంది. గ్రేవీ, రైతా, గోంగూర ఇవి కూడా మూడు సర్వ్ చేస్తున్నారు. బట్ నాకు తెలిసి ఈ చుట్టూ ఉన్న గ్రేవీయే చాలా మంచి టేస్ట్ ఇచ్చేస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఒక మంచి హైవే స్టైలు, పక్క mass style dhaba food experience చేయాలి Hyderabad లో అనుకుంటే మాత్రం ఈ Nallagandla లో ఉన్నటువంటి ఈ chiranjeevi dhaba మాత్రం బెస్ట్ చాయిస్ అని చెప్పొచ్చు. ఒకసారి మీరు వచ్చి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ మీరే పని కట్టుకుని వస్తారనడంలో ఎలాంటి డౌట్ లేదు. మంచి మేగడ చుట్టుదా, ఆ మేగడతో ఉన్న లస్సీ తాగితే అదిరిపోద్ది అనమాట. ఫుడ్ అయితే అదిరింది. ఎస్పెషల్లీ నాకు రంబా చికెన్ రంబలాగే అదిరింది. నెక్స్ట్ ఇక్కడ వీళ్ళు ఇచ్చిన స్పెషల్ బిర్యానీ అది మాత్రం నెక్స్ట్ లెవెల్ అండి. అటు దమ్ బిర్యానీ స్టైల్లో ఉంది, ఇటు నాటు ఆ చికెన్ ఫ్రై, ఆ రెండింటి కాంబినేషను అదిరింది. Hyderabad లాంటి సిటీలో ఒక మాస్ స్టైల్ ఫుడ్ని అయితే చక్కగా ఎంజాయ్ చేశాను. సో ఎవరైనా మీరు కూడా ఎప్పుడైనా హ్యాపీగా ఒకసారి వచ్చి ఈ ఫుడ్ టేస్ట్ చేసి మీ ఎక్స్పీరియన్స్ని కూడా ఈ వీడియో కింద అయితే కామెంట్ చేయండి. ఇది Nallagandla లో ఉన్నటువంటి chiranjeevi dhaba కథ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.